ఈ వీడియోలో దక్షయజ్ఞము, వీరభద్రుడి జననం గురించి కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నాను. తప్పకుండా చివరిదాకా చూడండి. దక్షుడు కూతురు దాక్షాయిని సతీదేవిగా శివుడికి భార్య అయింది. కొంతకాలంకి ఋషులు యజ్ఞం చేస్తున్నారని బ్రహ్మ శివుడు వచ్చారు. సభకి దక్ష ప్రజాపతి రాగానే దేవతలు ఋషులు గౌరవంతో నుంచున్నారు. కానీ బ్రహ్మ శివుడు త్రిమూర్తులు అని నుంచోలేదు. బ్రహ్మ అంటే దక్షుడు తండ్రి కాబట్టి వదిలేశాడు. కానీ శివుడు అల్లుడు అయినా తనకి గౌరవం ఇవ్వలేదు అని అహంకరించాడు. శివుడి గొప్పతనం మర్చిపోయి నా కూతురు కావాలని కోరి కోరి అడిగితే పెళ్లి చేశాను, లేకపోతే శ్మశానంలో ఉండి బట్టలు లేక విభూతి రాసుకుంటావు, నీకు ఇంకా యజ్ఞంలో హవిస్సు ఉండదు అని శాపమిచ్చి వెళ్ళిపోయాడు. ఎన్నో మాటలు అంటున్నా శివుడు నవ్వుతూ ఉన్నాడు. శివుడిని రెచ్చగొట్టాలి అని నిరీశ్వర యాగాన్ని దక్షుడు మొదలుపెట్టి దేవతలు ఋషులు అందరినీ పిలిచాడు. ప్రజాపతి కాబట్టి కోపం వస్తే శాపమిస్తాడు అని అందరూ వచ్చారు. సతీదేవికి తెలిసి నా తండ్రి యజ్ఞం చేస్తున్నారు, నా పదిహేను మంది చెల్లెళ్ళు ఉన్నారు, అందరినీ చూడాలని ఉంది, వెళ్దాము అని అడుగుతుంది. తండ్రి పిలిచాడు అని నువ్వు వెళ్ళినా నిన్ను చూస్తే నేను గుర్తొస్తా, నేను అంటే ఇష్టం లేదు కాబట్టి అవమానం పొందుతావు పార్వతి అని శివుడు అంటాడు. నాన్న పిలవలేదు అని వెళ్లకుండా ఉండరు కదా అంటే శివుడు ఎందుకైనా మంచిది అని మణిభద్రుడు ప్రమదగణాలని అమ్మతో పంపించాడు. ఇంట్లోకి వెళుతూ ఉంటే దక్షుడు చూస్తూ ఉన్నాడు కానీ పలకరించలేదు. దక్షుడి భయం వల్ల సభలో ఉన్న ఒక్కళ్ళు కూడా అమ్మవారిని పలకరించలేదు. కానీ తన తల్లి, చెల్లెళ్ళు, తమ్ముడు మాత్రం పలకరించారు. ఎవ్వరూ పలకరించట్లేదు అని అమ్మవారు ఉగ్ర రూపంతో చూస్తూ ఉంది. అది మణిభద్రుడు చూసి కత్తులు తీసి దక్షుణ్ణి చంపేస్తా అంటే అమ్మవారు వద్దు అని శివుడి గురించి ఇలా మాట్లాడింది. ఏమి చూసుకొని నీకు ఈ అహంకారం? బ్రహ్మ బొటనవేలు నుండి పుట్టావు, అలాంటి వందల బ్రహ్మల పుర్రెలు మెడలో వేసుకుని ఉంటాడు. ఆది అయినా అతనితోనే, అంతమైనా అతనితోనే. పవి పుష్పంబగు శత్రువు అతిమిత్రుడవు విషము దివ్యాహారము అవు శివ నీ నామము సర్వావశ్యకరంబౌనున్. శివ అన్న నామము చెప్పినంత మాత్రంగానే రాయి పువ్వు అవుతుంది, శత్రువు మిత్రుడవుతాడు, విషాన్నము అమృతమవుతుంది. అలాంటి ఆయనని అవమానించావా? నేను ఇంటికి వెళ్తే ఆయన నన్ను దాక్షాయిని అని పిలిస్తే నేను తట్టుకోలేను. ఆ పేరుతో నీ కూతురులాగా ఉండాలి అని నాకు లేదు అని యోగాగ్నిలో శరీరం దహిస్తా అని అమ్మవారు అంటుంది. తన కూతురు వైపు కన్నెత్తి కూడా దక్షుడు చూడలేదు. అంతే, ఇంకా శివుడిని తలుచుకొని తన శరీరాన్ని అగ్నిలో దహించింది. విష్ణుమూర్తి సతీదేవి శరీరాన్ని సుదర్శన చక్రంతో నరికేస్తాడు. అలా బాడీ ముక్కలు అయి పడ్డ ప్లేసెస్తే అష్టాదశ శక్తిపీఠాలు. రుద్రగణాలకి కోపం వచ్చి దక్షుడి మీద పడబోతే భర్గవ సైన్యం వాళ్ళని ఓడించారు. తపస్సు చేసుకుంటున్న శివుడికి నారదుడు వెళ్ళి జరిగింది చెప్పాడు. అంతే, ఒక్కసారిగా లేచి ప్రళయకాల రుద్రుడిలాగా త్రిశూలము తిప్పుతూ పెద్దగా నవ్వుతూ తన జటాజూటం నుండి ఒక జట తీసి భూమి మీద మధ్యలో కొట్టాడు. అంతే, ఆకాశాన్ని తగులుతున్నంత శరీరముతో మంటలు మండుతున్నాయా అన్నట్టు వెంట్రుకలతో వెయ్యి సింహాలు ఉన్న రథం మీద కూర్చొని పుర్రెలమాల వేసుకున్న వీరభద్రుడు పుట్టాడు. ఏంటి తండ్రి ఆజ్ఞ అన్నాడు. వెళ్ళి దక్షయజ్ఞం నాశనం చేసిరా అంటే శివుడికి ప్రదక్షిణం చేసి వచ్చాడు. పూష అనే సూర్యుడు నవ్వాడు అని నంది వచ్చి పళ్ళు పీకేశాడు. వీరభద్రుడు త్రిశూలంతో దక్షుణ్ణి ఎన్నిసార్లు పొడిచినా మంత్రబలం వల్ల ఏమీ కాలేదు. ఇంకా తల పట్టుకొని తిప్పి తిప్పి యజ్ఞకుండంలో వేశారు. దేవతలని చితక్కొట్టుడు కొట్టారు. కొందరికి ముక్కు కోశారు, కళ్ళు పీకి చేతులు కాళ్ళు విరక్కొట్టారు. వాళ్ళు బ్రహ్మదేవుడి దగ్గరికి పరిగెత్తుకొని వెళ్లారు. ఆ ఉగ్రకళ తగ్గకపోతే ఇంకా అమ్మవారు భద్రకాళి స్వరూపంలో కన్నెపిల్లగా కనిపించింది. అలా ఇద్దరికి పెళ్లి చేసిన క్షేత్రమే ఈ మురమళ్ళ క్షేత్రం. వీరభద్రుడు గోదావరి నదిలో కత్తి కడిగాడు. ఆ క్షేత్రమే పట్టిసీమ. దేవతలు కైలాసానికి వెళ్లే టయానికి చిన్ముద్ర పట్టి బాలుడి రూపంలో దక్షిణామూర్తి రూపంలో కూర్చొని ఉన్నాడు పరమశివుడు. మమ్మల్ని క్షమించండి అంటే బోలాశంకరుడు కదా, అందరికీ వరాలు ఇచ్చాడు. దక్షుడికి గొర్రె తల పెట్టించి యజ్ఞాన్ని పూర్తి చేయించాడు. శివుడికి గౌరవం లేని చోట విష్ణువు ఉండడు కదా, అందుకని ఇప్పుడు విష్ణువు వచ్చాడు. ఇంతకీ దక్షయజ్ఞం జరిగింది ఎక్కడో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అది ఎక్కడో కాదు, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న దక్షిణ కాశీ అని పిలువబడే ద్రాక్షారామ క్షేత్రం. ద్రాక్షారామం అలాంటి ఇలాంటి క్షేత్రం కాదు. కాశీలో ఒక్కసారి శివ అంటే కోటిసార్లు అన్న ఫలితం ఉంటుంది. కానీ ద్రాక్షారామంలో శివ అని ఒక్కసారి అంటే కాశీలో అన్నదానికి కోటి రెట్లు ఫలితం ఉంటుంది. అంటే కోటికి కోట్ల ఫలితం ద్రాక్షారామంలో ఉంటుంది. ద్రాక్షారామం వైభవం గురించి ఒక లాంగ్ వీడియో కావాలంటే కింద కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.